పార్కు దగ్గర జరిగే మహాధర్నా కార్యక్రమాన్ని వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
జనవరి 20వ తారీఖున కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీలను అమలు చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ఖమ్మం జిల్లా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయంలో పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకత్వం అంతా పాల్గొన్నది. ప్రధానంగా ఎన్నికలకు ముందు కాంగ్రెస్ గవర్నమెంటు 6 గ్యారెంటీలతో పాటు ప్రజాస్వామిక హక్కు అనేది దాన్ని కూడా 7వ గ్యారంటీగా చేర్చుకొని వాటిని అమలు చేస్తామని రేవంత్ ప్రభుత్వం హామీ ఇచ్చింది ప్రజలకు. కానీ 14 నెలలు అవుతున్నప్పుడు కూడా ఈ హామీలని అమలు చేయకుండా కాలం గడుపుతా ఉన్నాడు. ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రైతులకు రైతు రుణాలు ఇస్తావా, మాఫీ చేస్తామని చెప్పిండు, ఇంతవరకు మాఫీ కాలేదు. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఈ రోజుకి వాటిని అమలు చేయలేదు. అదేవిధంగా కౌలు రైతులకు రైతాంగానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాటికి కూడా వాటిని అమలు చేయట్లేదు. కాబట్టి 14 నెలల తర్వాత సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఒక చాలా సీరియస్ కార్యక్రమాన్ని తీసుకున్నది. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేయాలని, 420 ఏదైతే హామీలు ప్రభుత్వం ప్రజలకి ఇచ్చిందో వాటిని తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాదు మహాధర్నాని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. 11 గంటలకు సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుంచి మన ఇందిరా పార్క్ వారికి భారీ ప్రదర్శన ఉన్నది. ప్రజలందరూ కూడా తరలి రావాలని కోరుతా ఉన్నాం.